హాయ్ అండి, నేను రజియా Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Egg bhurji అండి. ఇది రైసు, పుల్కా, చపాతీ వీటిలోకి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైస్లోకి సాంబార్తోని ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఈరోజు నా స్టైల్లో నేను చేసి చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాము. దీనికోసం నేను ఒక త్రీ బై ఫోర్త్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ ఆనియన్స్కి లెక్కంటూ ఏమీ లేదు, మీకు తెలియడం కోసం నేను త్రీ బై ఫోర్త్ చూపిస్తున్నాను. సో ఇలాగ మనం తీసుకునే ఆనియన్స్కి ఈక్వల్గా ఎగ్స్ తీసుకుంటామండి. ఇలా నేను ఎయిట్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఎయిట్ ఆనియన్స్కి ఈక్వల్గా ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను. దీంట్లోకి మనకి చిల్లీస్ ఎక్కువ టేస్ట్ వస్తాయండి కాబట్టి నేను ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కారం ఎక్కువగా ఏమీ అనిపించదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ బుర్జీలోకి పచ్చిమిర్చి టేస్ట్ అండి. నేను ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా చిన్నగానే కట్ చేసుకోవాలి ముక్కలు, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా జస్ట్ మీడియంగా ఈ విధంగా ఉండేలాగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి బుర్జీ. సో ఈ విధంగా ముక్కలన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చిని మనము ఎంత చిన్న ముక్కల్లా కట్ చేయగలిగితే అంత కట్ చేస్తేనే ఈ బుర్జీకి టేస్ట్ వస్తుందండి. సో ఇలాగ ఒక పచ్చిమిర్చిని తీసుకొని దాన్ని ఒక ఫోర్ స్లైసెస్ లాగా ముందు కట్ చేసుకుందామండి. ఇలా జస్ట్ ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సెంటర్ కట్ చేసి ఇలా నాలుగు భాగాలుగా చేసుకొని దీన్ని ఇలా నైఫ్తో చిన్నగా కట్ చేస్తే చాలా చిన్న పీసెస్ వచ్చేస్తాయండి. మనం ఇలా చేత్తోనే కట్ చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి అంతా కూడా సింపుల్గా అయిపోతుందండి. మీరు కావలిస్తే మీ ఇంట్లో కానీ ఏమన్నా పచ్చిమిర్చి కట్ చేసే మిషన్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మీరు యూస్ చేసుకోండి. కాకపోతే ఈ షేప్తో వస్తే మంచిగా అన్నీ కలిసి బాగా వస్తాయండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా నాలుగేసి కింద కట్ చేసుకొని మొత్తం మనం రెండు మూడు కూడా కలిపి ఒకసారి కూడా మనం కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇలా కట్ చేసిన దాంట్లోనే బాగుంటాయండి పచ్చిమిర్చి. ఇలా వీటితో మిషన్స్తో అది కట్ చేసినా కూడా నాకు కరెక్ట్గా రావండి అవి ముక్కలన్నీ కూడా. అందులో ఇలా మనం ప్రెస్ చేస్తున్నప్పుడు కూడా అవి ముక్కలన్నీ కూడా పెద్ద ముక్కల్లా కట్ అయిపోతాయి. ఇలా అయితే బుర్జీలోకి కలిసి బుర్జీ చాలా టేస్ట్ వస్తుందండి. సో దీంట్లోకి ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందామండి. జస్ట్ ఈ ఆనియన్స్ ఫ్రై చేయడానికి కరెక్ట్గా సరిపడేంత మనకైతే ఈ తీసుకున్న క్వాంటిటీకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోయింది. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఈ ముందుగానే మనం వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్రై ఈ బ్రౌన్ అయ్యే వరకు మనం ఉంచాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఆనియన్స్ వేసిన వెంటనే ఒక థర్టీ సెకండ్స్ జస్ట్ అలా ఆనియన్స్ని ఫ్రై చేసి ఇందులోకి పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకొని రెండింటిని కలిపి కొంచెం బాగా దగ్గరగా చేసుకుందామండి. ఇలా కాస్తంత ఇలా దగ్గర అయిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక్క నిమిషం జస్ట్ అలా కుక్ చేస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా ఈ ఒక్క నిమిషం కుక్ చేసుకున్న తర్వాత దీన్ని మూత తీసేసి ఇంకో థర్టీ సెకండ్స్ వరకు ఒకసారి ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం త్రీ బై ఫోర్త్ వరకు పసుపు వేసుకోవచ్చండి. త్రీ బై ఫోర్త్ పసుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారము, ఇలా వేసుకోవడంలో టేస్ట్ చాలా బాగుంటుందండి దీన్ని బుర్జీది. ఇలా దగ్గరగా అయ్యేలాగా ఇప్పుడు కారము పసుపు వేసుకున్న తర్వాత దీన్ని ఇంకొక వన్ మినిట్ మళ్ళీ ఇలా ఈ విధంగా ఫ్రై చేద్దామండి. ఇలా మొత్తం అంతా వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాము. ఈ సాల్ట్ వచ్చి నేను త్రీ బై ఫోర్త్ వేస్తున్నానండి. మొత్తం బుర్జీ అంతటికి త్రీ బై ఫోర్త్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు అంతగా కావాలంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇందులోకి సాల్ట్ మరి ఎక్కువైనా కూడా టేస్ట్ అసలు బాగోదండి. ఇది పర్ఫెక్ట్గా ముందుగానే చూసి వేసుకోవడం కరెక్ట్గా బాగుంటుందండి. ఈ మొత్తానికి క్వాంటిటీస్కి మాత్రం త్రీ బై ఫోర్త్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయిందండి. మీరు ఇంతే క్వాంటిటీతో చేస్తే కనుక కరెక్ట్గా అలా వేసుకోండి. సో ఇలా ఇప్పుడు మొత్తం అంతా కూడా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మొత్తం ఎగ్స్ అన్నీ కూడా కొంచెం స్టవ్ని హైలో పెట్టుకొని మొత్తం ఎగ్స్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఇలా మొత్తం ఎయిట్ ఎగ్స్ కూడా ఇందులోకి వేసేసుకున్న తర్వాత దీన్ని కంటిన్యూస్గా స్టవ్ హైలో ఉండగానే మొత్తం కూడా త్రీ మినిట్స్ కూడా కంటిన్యూస్గా ఇలాగే మిక్స్ చేస్తూ ఉండాలండి కంప్లీట్గాను. ఇలా మనము త్రీ మినిట్స్ కూడా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మన బుర్జీ రెడీ అయిపోతుందండి. ఇంతేనండి బుర్జీ అండి. ఇది చాలా టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. ఇది మనం పర్ఫెక్ట్ ప్రాసెస్లో కరెక్ట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది సరిగ్గా మనము చేయకపోతే ఇది డ్రైగా అయిపోవడం అలా అవుతూ ఉంటుంది. కానీ ఇది కరెక్ట్గా ఇదే వేలో కరెక్ట్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.